ఓం శ్రీమాత్రే నమః. మూక పంచశతిలో స్తుతి శతకంలో 102వ శ్లోకాన్ని భావాన్ని చెప్పుకుంటున్నాం. ఇమం వరప్రదం ప్రకృతి పేశలం పావనం పరాపరచిదాకృతి ప్రకటన పరిపాయితం స్తవం పఠతి నిత్యదా మనసి భావయాన్మంబికాం జపైరలమలం మకైరధిక దేహ సంశోషణై. గొప్ప వరాన్ని ప్రసాదించేది, సహజంగా సుకుమారమైనది, ఎంతో పవిత్రమైనది, పర అపర అనే చిదాకృతుల్ని ప్రకాశింపజేసే ప్రదీపమైనది అయిన ఈ స్తుతి శతకాన్ని మనస్సులో నిత్యం కామాక్షిదేవిని భావిస్తూ పఠిస్తే చాలు. అధికంగా శరీరాన్ని బాధ పెట్టే జపాలతో, యజ్ఞాలతో సాధకులకు పని లేదు. ఇప్పటి వరకు మనం ఆర్యా శతకాన్ని, పాదారవింద శతకాన్ని, ఆ తర్వాత స్తుతి శతకాన్ని నేర్చుకున్నాం. ఇంకా కటాక్ష శతకాన్ని త్వరలో నేర్చుకుంటున్నాం. ఓం శ్రీమాత్రే నమః.